18 పర్వాల కథ మహాభారతం. చూడండి, 18 అంటే మళ్ళీ ఎక్కడికి వచ్చింది? 9. ఎన్ని అక్షేణుల సైన్యం? 18 అక్షేణుల సైన్యం అంటే 9. ఎన్ని రోజులు జరిగింది మహాభారత యుద్ధం?
18 రోజులు.
మళ్ళీ 9. మళ్ళీ 9తో మనకి ఇక్కడ మహాభారత ప్రవచనం ప్రారంభం చేశారు. అది దైవానుగ్రహం అలా ఉంటుంది. కాబట్టి అంతటి గొప్ప మహాభారతం. పర్వము అంటే కనువు అని అర్థం. పర్వం అంటే అర్థం కనువు అని అర్థం. 18 పర్వములతో కూడుకున్నదే కొన్ని వేల మంది వ్యక్తులు అందులో కనబడుతుంటారు. ఆ వేల మంది ధర్మాన్ని పట్టుకున్న వారు ఉంటారు, అధర్మాన్ని పట్టుకున్న వారు ఉంటారు. ధర్మాన్ని పట్టుకున్న వారు గెలిచారా, అధర్మాన్ని పట్టుకున్న వారు గెలిచారా అనేది తెలుసుకోవడం మహాభారత విశేషం.
ధర్మం.
అలాగే ఈ గ్రామాలలో మనము కూడా ధర్మాన్ని పట్టుకొని మహాభారతం విందామని వస్తుంటాం. సాయంత్రం పూట వచ్చేటప్పుడు మనల్ని హేళన చేస్తుంటారు. ఓ ఇక దిగారు, మహాభారతం విని ఇక ఉద్ధరిస్తాడు, ఇప్పటిదాకా ఉద్ధరించారు, ఇప్పుడు ఉద్ధరిస్తాడని హేళన చేస్తుంటారు. వారి హేళన పట్టించుకోవద్దు. అధర్మాన్ని పట్టుకున్నవారు అలానే హేళన చేస్తారు. ధర్మాన్ని పట్టుకున్నావు, అడుగు ముందుకు వేసి వచ్చి కూర్చో ఈ ప్రవచనములో, నీవు జ్ఞానవంతురవుతావు. జ్ఞాన సరస్వతి నిన్ను పెంపొందించుకుంటుంది, అక్కున చేర్చుకుంటుంది, భారాన్ని తగ్గించి బలహీనతలను తొలగించి తేలికగా నిన్నింటికి పంపిస్తుంది, జ్ఞానాన్ని అందించి. అలా అన్నవారు ఏదో ఒక రోజు తప్పకుండా ఈ 144 రోజులలో మళ్ళీ ఇక్కడే ఎక్కడో చాటుగా కూర్చొని తప్పకుండా మహాభారతం వింటారు. మీరు చూస్తురు కానీ మహాభారతానికి ఆ శక్తి ఉంది. కాదు అన్నవారు కూడా వచ్చి కూర్చొని వింటారు. అది మహాభారతానికి ఉన్న గొప్ప ఆకర్షణ శక్తి. ఎన్నో ఆఖ్యానములతోటి ఉపాఖ్యానములతోటి కూడి ఉంటుంది మహాభారతం. ప్రతి చిన్న విషయమును కూడా ఎక్కడా విస్మరించకుండా మనకు వ్యాస భగవానుడు అందజేస్తాడు. ప్రతి దాని వెనుక ఆయన ఏకైక ఉద్దేశం స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. ఈ మన జాతికి ధర్మమును అందించాలన్నదే ఆయన స్పష్టమైన ఉద్దేశం. భారతం అని గ్రంథమునకు వెనక ఉన్న పేరులో విశేషమదే. మహాభారతం అంటే మహా అంటే చెప్పలేనంత జ్ఞానం ఉంది. మహా అంటే అఖండం, అనంతం. ఇది ఎక్కడుంది? భారతంలో ఉంది. చెప్పలేనంత జ్ఞానం ఉంది. నేర్చుకోవాలంటే జ్ఞానాన్ని నేర్చుకోవచ్చు మహాభారతం విని. చెడిపోవాలన్నా మహాభారతం విని చెడిపోవచ్చు. బాగుపడాలన్నా రామాయణంలో రాముని పాత్ర చదివి బాగుపడచ్చు. చెడిపోవాలన్నా రావణాసురుని పాత్ర చదివి.